చేనేత వస్త్రాలను ఆదరించి చేనేత కార్మికులను ప్రోత్సహించిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని పశ్చిమ నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ చౌదరి అన్నారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని సూర్యారావుపేటలోని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి బుధవారం హాజరయ్యారు. తొలుత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ నాగుల్ మీరా, బీజేపీ నాయకులు శ్రీనివాసరాజు, షేక్ బాజీ, భోగవల్లి శ్రీధరు, బిఎస్కే పట్నాయక్, అవ్వారు బుల్లబ్బాయి, మువ్వాల వెంకట సుబ్బయ్య, కెఎస్ ఆర్ముఖం, పైలా సోమనాయుడు, నరసారాజు, పోతిన బేస్ కంఠేశ్వరుడు, మహిళా మోర్చా అధ్యక్షురాలు ఎర్రా సునీత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా చేనేత దినోత్సవం కింద గాంధీ గారి ఆశయాల్ని మళ్ళీ మళ్ళీ కూడా మనం గుర్తుంచుకొని ఈ చేనేత దినోత్సవాన్ని గుర్తించడం జరిగింది. చేనేత కార్మికుల్ని మనం కాపాడుకోవాలి, చేనేత వృత్తిని కాపాడాలి. తర్వాత చేనేత నేసిన బట్టలందరూ కూడా భారతదేశంలో ఎల్లప్పుడూ కూడా వాడాలనే ఉద్దేశంతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పదే పదే వీటికి చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా చేనేత కార్యక్రమ కార్మికులందరికీ కూడా ఆ అందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైనా సమస్యలు ఉంటే మన నియోజకవర్గం వరకు మాత్రం డెఫినెట్గా నా దృష్టిలో తీసుకొస్తే వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి సరైన సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ చేనేత దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాం. సరే.
లేదు కానీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చేస్తున్నారు. మన అందరం కిందకి వెళ్ళి తర్వాత షోరూమ్కి వెళ్ళాలి. ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, NDA ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో చేనేత పరిశ్రమకి చేయూతనివ్వాలా అనే ఉద్దేశంతో రోజున జాతీయ చేనేత ఉత్సవంగా జరుపుతున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడు కూడా ఈ రోజున గుర్తుపెట్టి కనీసం ఈ రోజున చేనేత వస్త్రాలు కొనాలని, ఒకటి వాళ్ళకి ఆర్థికంగా చేయూతనివ్వాలా. దేశంలో కొంత చేనేత పరిశ్రమ వెనకబడి ఉంది. అలాగే మన ఆరోగ్య దిశ కూడా మానవాళికి చేనేత వస్త్రాలు, కాటన్ వస్త్రాలే మరి సరైన వీధి.
విదేశీ మోజులో ఆ సిల్కీ ధరించే కంటే కూడా మన దేశ వాతావరణానికి, మన దేశ పరిస్థితులకి దృష్ట్యా కాటన్ వస్త్రాలే మనం ధరించాల్సిన అవసరం ఉంది. కానీ మన సంస్కృతి రాను రాను విదేశీ మోజులో పడి రకరకాల వ్యామోహాలకి లోనవుతున్నాం. దీంతో అనాదిగా వస్తున్న, కొన్ని శతాబ్దాలుగా వస్తున్న, ఒక విధంగా యుగాలుగా కూడా త్రేతాయుగం నుంచి మనం ఈ కాటన్ వస్త్రాలే ధరించిన దాఖలాలు ఉన్నాయి. కానీ వాటిని కొంత విస్మరించి తద్వారా ఈ యొక్క ఆలోచన వలన చేనేత కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాయి. మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి అనేక రాయితీలు ఇచ్చి చేనేత కుటుంబాలు ఆదుకునే విధంగా చేయాలని, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే ప్రభుత్వ సంస్థల్లో కూడా కాటను వస్త్రాలే వాడాలని, ఒక విధంగా ఈ మధ్య రైల్వేలో కూడా మరి కాటను వస్త్రాలే, దుప్పట్లు కానీ కా బెడ్షీట్స్ కానీ కాటనే వాడాలని చెప్పి కూడా తీసుకురావడంతో కొంత పరిస్థితి మరి గాడిన పడింది. మన దేశ ఆర్థిక పరిస్థితి కూడా మరి ఒక గాడిన పడే పరిస్థితి కే కాటన్ మీద కూడా ఆధారపడింది. బ్రిటిష్ వాళ్ళ టైంలో మన అందరికీ తెలుసు, ఇక్కడ కాటన్ వస్త్రాలు వాళ్ళకి ఎగుమతి చేసుకెళ్ళి మనకి దొరకలేని పరిస్థితి కూడా ఉంది. లేదా కాటన్ వ్యవస్థని ఇక్కడ నిర్మూలించాలని చెప్పి కుట్రతో కూడా బ్రిటిష్ వాళ్ళు మరి ఆ విధంగా ఆలోచన చేయటం వల్ల మనం ఇబ్బందులు పడుతున్నాం. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశ ఆర్థిక పరిస్థితి కానీ మన మానవ పరిస్థితులు కూడా కాటన్ వస్త్రాలకి ప్రోత్సహించడం, అన్ని రకాలు కూడా వారిని ఆర్థికంగా ఆదుకునే విధంగా చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం, భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఈ దేశ పౌరులు కూడా ప్రచారం చేసి ప్రతి ఒక్కరు కూడా కాటను వస్త్రాలే వాడే విధంగా మరి వాళ్ళని ప్రోత్సహించాలా. ఈ రోజున ప్రత్యేకంగా కంపల్సరీగా ఏదో ఒక వస్తువు కొనే విధంగా ఆలోచన చేయాలని చెప్పి ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మన విజయవాడ నగరంలో కూడా మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకమైన విషయం. తర్వాత కార్యక్రమం ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.